సినిమా నటులు కదిలినా మెదిలినా, ఏ బట్టలు కట్టినా, ఎటువంటి వేషాలు వేసినా అభిమానులకు అదొక పండుగ, ఆదర్శం, అపురూపం. ఇది భారతదేశంలో, అది తెలుగు వాళ్లకు మరీ ఎక్కువ అనుకోండి. చూసిన సినిమా 10 సార్లు చూడడం, నటీనటులను అభిమానించి ఆదరించి ఫోటోలు ఇంట్లో తగిలించుకోవడం, అభిమాన సంఘాలు స్థాపించుకోవడం, అందులో సభ్యులు కావడం, ఇక సినిమా మొదటి రోజు ఎలాగైనా చూసేయడం, నిరంతరం ఆ సినిమా నటుల కుటుంబాలను వెంబడించడం, వారి వ్యవహారాలు కనుక్కోవడం, వారి పుట్టినరోజులు చేయడం, అలాగే పెళ్లి రోజులు జరపడం, ఇలాగా ఎన్నో రకాల పనులు చేసేవాళ్ళు లక్షలు కాదు కోట్ల మంది ఉన్నారు ఈ దేశంలో. వాళ్ళంతా హిందువులే, 99% హిందువులే కనిపిస్తారు. ఎందుకంటే ఓ పుస్తకము తెలీదు, అసలు ఉపాసించవలసిన దైవం ఎవరో తెలియదు, సంస్కారాలు లేవు, ఆచారము లేదు, ఏది లేదు. కాబట్టి గాలికి కొట్టుకుపోయిన ఎంగిలి విస్తరాకుల్లాగా ఈ అభిమానులంతా కూడా తిరుగుతూ ఉంటారు. ఇక ఇదంతా ఎందుకు చెప్పానంటే, రామ్ చరణ్ తేజ అని ఒక నటుడు ఉన్నాడు, తెలుగు నటుడు. ఆయన భార్య ఉపాసనట. వారికి ఒక కూతురు పుట్టింది, అది కూడా గొప్ప విషయం. ఆ కూతురుకు పేరు పెట్టారు క్లీంకార. తర్వాత హిందీ సినిమా నటులు రణవీర్ సింగ్, ఆయన భార్య పేరు ఏమిటి, ఏదో దీపికా పదుకోని అనుకుంటా. వారికి కూతురు పుట్టింది. ఆ అమ్మాయికి దువా అని పేరు పెట్టారు. ఎందుకు చెప్తున్నానంటే వీళ్లకు సంతానం కావడం, వాళ్ళకు పేర్లు పెట్టడం, ఇదంతా హాట్ సెన్సేషనల్ న్యూస్ అన్నమాట ప్రజలకు. మన సమాచార రంగం అంటే మీడియాకు వేరే పనేం లేదు, ఇవే వండి వారుస్తూ ఉంటాయి, నిరంతరం ఈ సమాచారాన్ని చేరవేస్తూ ఉంటాయి. అయితే మనకు వైదిక పరంపరలో ఈ పేర్లు పెట్టడం అనేది కుక్కలకు పిల్లులకు పెంచుకునే వాటికి పేర్లు పెడతారు, చింటూ బంటు చిక్కి బొక్కి ఏవో పేర్లు.
టామీ, డీమీ అలాంటి పేర్లు పిల్లలకు కూడా చాలామంది ముద్దు పేర్లను పెట్టుకుంటున్నారు అనుకోండి. కానీ ఆధికారికమైన పేరు అనేది ఒకటి ఉంటుంది, రిజిస్టర్ నేమ్. రిజిస్టర్ నేమ్ మంచిదే, చాలా మటుకు పెట్టుకుంటూ ఉంటారు. ముద్దు పేరు అని ఏవో పిచ్చి పేర్లు పెట్టుకుంటారు, కానీ మరి రిజిస్టర్లో ఉండే పేరు మాత్రం మంచి పేరే పెట్టుకుంటారు. ఈ పేరు పెట్టేది కూడా ఒక పండుగలాగా, ఒక పేరంటంలాగా, పార్టీలాగా చేస్తూ ఉంటారు. కానీ మన వైదిక పరంపరలో ఇది నామకరణ సంస్కారము. ఇది పుట్టిన తర్వాత చేసే రెండవ సంస్కారము. మొట్టమొదటిది జాతకర్మ సంస్కారం అన్నమాట. మరి నామకరణం అనేది సంస్కారం. ఇదేదో పార్టీ కాదు, ఫంక్షన్ కాదు, ఏదో అందరూ కలిసి భోజనాలు చేసి దులిపేసుకొని పోయే పని కాదు ఇది. ఇది ఆ శిశువు లోపల ఉత్తమ గుణకర్మ స్వభావాలను ప్రేరేపించే విధంగా వేద మంత్రాలతో, అగ్నిహోత్రంతో ఆ రోజు నామకరణ సంస్కారాన్ని జరుపుతారు విద్వాంసులు, పండితులు. మరి నామకరణ సంస్కారమే ఒక సంస్కారమైనప్పుడు ఆ పేరు కూడా సంస్కారవంతంగా ఉండాలి కదా, బాలకుడికైనా బాలికకైనా ఎవరికైనా సరే. అందుకు మనకు వైదిక పరంపర ఉంది, ఎటువంటి నామధేయాలు ఏర్పరచాలనేది. బాలకులకు సరి అక్షరాల్లో పేర్లు ఉండాలని చెప్పారు. అంటే 2, 4, 6, 8 అక్షరాలు అన్నమాట. బాలికలకు బేసి అక్షరాలు ఉండాలి పేరు. అంటే 1, 1 కాదు, 3, 5, 7, 9, 11 ఇలాగా. ఇది ఒక పరంపర. అవి వైదికంగా, ధార్మికంగా ఉత్తమ గుణకర్మ స్వభావాలను తెలిపే విధంగా ప్రేరణదాయకంగా ఉండాలని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు గొప్ప పేరు సినిమాల్లో వాళ్ళకు, వాళ్ళంటే పడిచచ్చే అభిమానులు బోలెడు మంది ఉన్నారు. వాళ్ళు ఆదర్శం అన్నమాట. వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకున్నారు, వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఏం తింటున్నారు, వివరాలు తెలుసుకొని అవి ఫాలో అవుతూ ఉంటారనమాట అభిమానులు. ఇప్పుడు వాళ్ళ పిల్లలకు పెట్టిన పేర్లు చూడండి. ఆ రణవీర్ సింగ్ హిందీ ఆయన పెట్టిన పేరేంటి? దువా. వాళ్ళు హిందువులని చెప్పుకుంటున్నారు, తిరుగుతున్నారు, మరి పేర్లు కూడా హిందువులవే. మరి పాపకు మాత్రం పెట్టిన పేరేంటి? దువా. దువా అంటే అరబిక్ శబ్దం అది. అంటే దువా అంటే దీవెన, ప్రార్థన. దీవెన కాదు, ప్రార్థన. మరి సరే, ప్రార్థన ఏదో ఆ భాషలో, అరబ్ భాష అది. ఆ శబ్దము, ఆ పేరు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అంటే, ఇక హిందీ చిత్రసీమను బాలీవుడ్ అంటారు. బాలీవుడ్ మొత్తము కూడా ఈ జిహాదీ గ్రూపులు ప్రభావంలో ఉంది. బాలీవుడ్ అంతా కూడా ఇస్లాం మాఫియా చేతిలో ఉంది అనేది జగమెరిగిన సత్యం.
చీర కట్టుకున్న హీరోయిన్ కానీ మరి ధోతి కట్టుకున్న హీరో కానీ మీకు ఎప్పుడు బాలీవుడ్లో హిందీ చిత్రసీమలో కనిపించరు. కనుక వీళ్ళు కూడా ఆ జిహాదీ శక్తుల ఒత్తిడికి లోనై ఆ దువా అనే పేరు పెట్టుకున్నారేమో మరి, ఇంకా ఊహించుకోవాలి మనం, అదేం వివరాలు అక్కడ ఉండవు. ఇక రెండవది, ఇక తెలుగు చిత్రసీమ దేవతలు రామ్ చరణ్ తేజ గారు, ఇక ఆయన కూతురికి క్లీంకార అని పెట్టారు. క్లీంకార అనేది సంస్కృత నామము. ఎక్కడుంది పేరు అంటే లలితా సహస్రనామాల్లో ఉంది అని చెప్పారు. సరే, వాళ్ళకు కూడా ఆ పేరు అర్థం కానీ అది ఏమిటి తెలియకపోవచ్చు, ఎవరో సూచన చేసి ఉండవచ్చు. సరే, లలితా సహస్రనామాలు అంటే అమ్మవారి పేర్లు కదా అని వాళ్ళు పెట్టుకున్నారు ఆ పాపకు. అది కూడా ఏమిటంటే కొత్తగా ఉంది, విచిత్రంగా ఉంది, అన్నడు విననిది, ఎవరికీ లేనిది కాబట్టి బాగుంటుంది, సెన్సేషనల్గా ఉంటుంది, నూతనంగా ఉంటుంది అనుకొని పెట్టుకుని ఉంటారు. కానీ ఈ క్లీంకార అనే శబ్దము, హ్రీంక్లార, క్లీంకార ఈ శబ్దాలన్నీ ఎక్కడ వైదిక గ్రంథాలలో లేవండి. ఇవి కేవలము తాంత్రిక గ్రంథాలలో, వామాచార గ్రంథాలలో, హఠయోగ గ్రంథాలలో మాత్రమే ఉన్నాయి. ఓంకారం ఒక్కటి మాత్రమే మనకు ఉపాస్యము, పరమాత్మ యొక్క అత్యున్నత నామం. హ్రీం, క్లీం, బ్లీం ఇటువంటివన్నీ కూడా తాంత్రిక గ్రంథాలలో ఉన్నాయి తప్ప వైదిక గ్రంథాలలో ఎక్కడా కూడా లేవు. కనుక క్లీంకార అని పెట్టుకోవడం అంటే ఇంకా ఎవరికీ తెలియని పేరు, అది తాంత్రికమైన పేరు. దాన్ని ఒక ప్రముఖమైన దంపతులు పెట్టుకోవడం వల్ల ఇంకో 100 మంది, ఇంకో 1000 మంది తయారవుతారు అదే పేరు పెట్టుకోవడానికి. ఈ రకంగా ఈ తాంత్రికమైన పేరు ప్రజల్లో ప్రచారం చెందుతుంది. కనుక ఓంకార అని పెట్టుకున్నా బాగుండేది, శ్రీకార అని పెట్టుకున్నా బాగుండేది. ఎందుకంటే ఓంకారము, శ్రీకారము ఇవన్నీ వైదిక నామాలు. కానీ చెప్పేవారు లేకపోవడం వల్ల, సరైన సూచన ఇచ్చేవారు లేకపోవడం వల్ల వాళ్ళు ఆ పొరపాటు చేసి ఉండవచ్చు. కాబట్టి మన బిడ్డకు, మన కొడుకుకు పేరు పెట్టే ముందు పండితులను, విద్వాంసులను, ఉత్తములను సంప్రదించి వైదిక నామాన్ని మాత్రమే ఏర్పరచాలి. అడ్డమైన పేర్లు బోలెడున్నాయి సంస్కృతంలో. మరి వాటి పేరు యొక్క పూర్వాపరాలు తెలుసుకోవాలి, అర్థము కూడా తెలుసుకోవాలి. అప్పుడు ఆ పేరును ఆ పిల్లలకు పెట్టాలి. ఇంకా రకరకాలుగా పిల్లలకు పేర్లు పెట్టుకుంటూ ఉన్నారు తల్లిదండ్రులు. ముద్దుగా ఉన్నాయని, కొత్తగా ఉన్నాయని, ఆకర్షణీయంగా ఉన్నాయని రకరకాల పేర్లు ఇంకా మనం. కాబట్టి ఇటువంటి ఈ సంప్రదాయాలను వదిలిపెట్టి నిజమైన, అసలైన, మౌలికమైన వైదిక సంప్రదాయాలను మనం పట్టుకొని ఆ రకమైన పేర్లు సంతానానికి పెట్టుకుంటే నిరంతరము స్ఫూర్తిదాయకంగా, ప్రేరణదాయకంగా ఆ పేర్లు వాళ్లకు ఉంటాయి, విన్నవాళ్లకు ఉంటాయి. ఇతరులు కూడా గ్రహించుకొని ఆ నామాలను ప్రచారం చేసుకోవడానికి కూడా సౌకర్యంగా ఉంటాయి.